హాయ్ అండి, నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా అండి. ఇవాళ వీడియో వచ్చేసి శుక్రవారం వ్లాగ్ అనమాట. ఇది నిన్న తీసిందనమాట. నేను తులసమ్మని అలంకరించుకోవడం, నా పూజా విధానం, ఇంటి ముందు ముగ్గు అదంతా కూడా ఈ వ్లాగ్లో అయితే కంటిన్యూ అవుతుందండి. చెప్పేశాను కదా అనేసి <laughs> వీడియో నుంచి వెళ్ళిపోకుండా వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే నా వీడియోస్ అన్నింటిని కూడా చాలా బాగా ఆదరిస్తున్నారండి. నన్ను ఇంతగా సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలు. ఉదయాన్నే ఏంటి పావురాలు ఎలుకలు చూపిస్తుంది అనుకుంటున్నారా? నేనైతే నైట్ మిగిలిన అన్నాన్ని ఇలా ఒక చెక్క మీద వేస్తానండి. ఉదయాన్నే పావురాలు వస్తాయి, ఎలుకలు కూడా వచ్చి తినేళ్తాయండి. వాటి ఆకలి తీరకపోతే ఇంట్లోకి వచ్చి ఎంత హంగామా చేసేస్తాయి. ఎలుకలు ఇంట్లో పడ్డాయి అంటే అసలు అది తట్టుకోలేని బాధ అండి. నేనైతే ఆ బాధ నుంచి కొంచెం ఇప్పుడే విముక్తి పొందాను. అంతకుముందు ఉన్న రూముల్లో అయితే వాటితోటి నా తిప్పలు అంత ఇంత కాదు. ఆ పాత వీడియోలు కనుక మీరు చూసినట్టయితే మీకు అర్థమైపోయిద్దండి. అలాగే ఈరోజు శుక్రవారం అనేసి ఇంకా ఫుల్గా ఎర్రమన్నుతో పారాణిలాగా తీసి ముగ్గు అయితే అలంకరించుకుంటున్నానండి. నేనైతే ప్రతి శుక్రవారం ముగ్గునైతే ఇలాగే పెట్టుకుంటాను. ఇంటి ముందు చాలా కళగా నీట్గా అనిపించిద్దండి. ముగ్గును చూసి లక్ష్మీదేవి వచ్చిద్దో లేదో తెలియదు కానీ మనకి అటు ఇటు తిరుగుతూ ఉంటే ఆ ముగ్గును చూసుకుంటుంటే మనసుకి హాయిగా ఉంటుందండి. అలాగే టైల్స్ పైన అయినా మార్బుల్స్ పైన అయినా ఇలా ఎర్రమన్ను గీసుకొని ముగ్గు పెట్టుకుంటే చాలా నీట్గా ఉంటుందండి. అలాగే క్లీన్ చేసుకునేది కూడా చాలా ఈజీగానే ఉంటుంది. మనం ముగ్గు వేసి అంత అయిపోయిన తర్వాత మరుసటి రోజు కొంచెం అంత నీళ్లు చల్లి ఒక ఐదు నిమిషాలు ఆగి క్లీన్ చేసుకున్నా కానీ ఈజీగా క్లీన్ అయిపోయిద్దండి. తెల్ల మార్బుల్స్ అయితే కొంచెం చూసుకొని వేసుకోండి, ఎందుకంటే ఎర్రమట్టి కాబట్టి ఎర్రగా పట్టేసిద్ది. నల్ల మార్బుల్స్ అలాంటివి అయితే ఈజీగా ఇబ్బంది ఉండదండి. ఇలాంటి ఫ్లోరింగ్ అయినా కూడా అస్సలు టెన్షన్ ఉండమన్నమాట. కొంచెం ఎక్కువ నీళ్ళు వేసి చీపురుతో కొంచెం అంత గట్టిగా చిమ్మేసామంటే శుభ్రంగా క్లీన్ అయిపోద్ది. నేను ఎక్కడైనా కూడా సరే అండి, చుట్టుపక్కలంతా ఎలా ఉన్నా కూడా గడప ముందు మటుకు ఇలా కొంచెం అంత ప్లేస్ని నీట్గా ఫ్లోరింగ్ అయితే లాగించుకుంటానన్నమాట. ముగ్గు పెట్టుకోవడానికి చాలా బాగుంటుందండి. ఇలా ఉంటే మనం క్లీన్ చేసుకునేడానికి కూడా నీట్గా ఉంటుంది. చిన్న ముగ్గు పెట్టుకున్నా కూడా చూసేకి నీట్గా అందంగా ఉంటుందండి. ఇంకా మిగతా చుట్టుపక్కలంతా ఎలా ఉన్నా కూడా చీపురుతో చిమ్మేసుకుంటే సరిపోయిద్ది. ఆ ప్లేస్ అంతా కూడా మనమే ముగ్గులేసి అలంకరించి తీర్చిదిద్దాం కదా. వాకిలి గుమ్మం అనేది చాలా నీట్గా ఉండాలి, ఎందుకంటే లక్ష్మీ స్వరూపం కాబట్టి అండి వాకిలి. అప్పట్లో పెద్దవాళ్ళు ఇంటి ముందు ముగ్గును చూసి ఇంటి ఇల్లాలు ఎంత నీట్గా పనిచేస్తుంది ఏందనేది ఆ ఇంటి ముందు ముగ్గును బట్టి ఆ ఇంట్లో శుభ్రతని గమనిస్తారంటండి పెద్దవాళ్ళు. అందుకేనేమో ఆడపిల్లని ముగ్గులు వేయడం నేర్చుకోండి అమ్మా, నేర్చుకోండి, లక్ష్మీ కళ లక్ష్మీ ప్రదం ఇంకా చిన్నప్పటి నుంచే ఒకటే తర చెప్తా ఉంటారండి. అప్పట్లో పెద్దవాళ్ళు కూడా ప్రతి ఒక్క పని ఆడపిల్లకి ఏ పనులైతే ముఖ్యమో ఆ పనిని చాలా శ్రద్ధగా నేర్పించే వాళ్ళండి. ఇప్పటి పిల్లలకి ఈ వీటి విలువలు తెలీదు, వీటి గురించి తెలీదు. మనం చెప్పినా కూడా మాకు అన్నీ తెలుసు అన్నట్టే మాట్లాడతారండి. అయినా మనం ఏం చేసేది లేదు. కానీ మన దగ్గర ఉన్నన్ని రోజులైనా మనం చెప్పుకొని వాళ్ళు వినేలాగా చెప్పి నేర్పించుకోవాలన్నమాట. వాటి విలువల గురించి చెప్పుకొని ముగ్గేయడంలో కూడా ఒక ఎక్సర్సైజ్ ఉంటుందండి. నాకు ఈరోజు ఎందుకో కొంచెం అంత కాళ్ళు నొప్పులుగా ఉన్నాయి, అందుకనేసి ఇప్పటిదాకా కూర్చొని వేసానండి ముగ్గు. అయినా మొత్తం కూర్చొని వేయాలంటే కూడా నాకు అసలు రాదండి. గబగబా ఒంగోని వేస్తేనే ముగ్గు చకచక అయిపోయినట్లుగా అనిపించిద్దండి. కూర్చొని వేస్తే ఏదో నిదానంగా గంటల తరబడి ముగ్గు దగ్గరే కూర్చున్నట్లుగా అనిపించిద్ది నాకైతే. ఇంతకీ నా ముగ్గు ఎలా ఉందో పూర్తిగా చేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియోస్ కూడా మీకు అందరికీ బాగా నచ్చుతున్నాయని అనుకుంటున్నాను. నా వీడియోస్లలో కనుక నా రియల్ హార్డ్ వర్క్ ఉందంటేనే సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ అయితే ఇవ్వండి. అలాగే కొత్త వాళ్ళు ఎవరైనా కూడా చూస్తున్నట్టయితే వీడియోస్లలో కంటెంట్ ఉందంటేనే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయితే ఖచ్చితంగా చేసుకోండి. ఇంకా వీడియో వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుందండి. దీంట్లో అయితే నేను కుకింగ్ అదేమీ చూపించలేదనమాట. ఓన్లీ నా పూజ, తులసి కోట అలంకరణ అది మాత్రమే చూపించానండి. ఖచ్చితంగా వీడియో ఫుల్గా చూడండి. ఒకటే ఈదరగాలులండి ఉదయాన్నే ముగ్గు వేయాలంటే. ఎర్రమన్ను మీద కూడా ముగ్గు అయితే ఎలా గాలికి పోతూ ఉందో. ఇంకా ఎలాగో ఎర్రమన్ను మీద ముగ్గు కాబట్టి సాయంత్రం దాకా కాస్తంత నిలబడింది. కానీ మామూలుగా అయితే ముగ్గు పెట్టి పూజ చేసే టయానికే గాలికి అయితే మొత్తం కొట్టుకొని పోయిద్దండి. నేనైతే ఇక్కడ పసుపు కుంకాలు ఏం అలంకరించలేదు. ఎందుకంటే అవి పని పిల్లలందరూ అటు ఇటు తిరుగుతూ ఉంటారు కదా, తొక్కుకుంటూ తిరుగుతారు. కానీ వాళ్ళైతే ముగ్గు అస్సలు తొక్కరండి. నేను చెప్తానన్నమాట, తొక్కకూడదన్నా అంటే వాళ్ళు వినుకుంటారు. ముగ్గు అయితే చెదరదండి. కానీ ఆ గాలికైనా అటు ఇటు పోతూ ఉంటుంది కదా, మనమై మనకి తెలిసి కూడా ఆ పని చేస్తే చాలా తప్పండి. తెలియకపోతే ఏమోలే అనుకోవచ్చు. ఊర్లో అయితే ఇప్పటికీ పసుపు కుంకాలు వేస్తున్నారండి చాలామంది. ఇంక చెప్తూ ఉంటే ఇంకా పసుపు కుంకుమ కలర్స్లో రంగులు అయితే ఉంటాయి. నేను అవి కూడా తెచ్చుకున్నాను ఊరు నుంచి. కానీ ఈ రూమ్ షిఫ్టింగ్ టైంలో అవి బయట పెట్టి మర్చిపోయాను. ఈ మధ్య పడే వర్షాలకి అవైతే శుభ్రంగా నానిపోయినాయి అనమాట. ఆరబెడదామంటే సరైన ఎండ కూడా రాలేదండి. మళ్ళీ ఎప్పుడైనా ఊరు వెళ్తే తెచ్చుకోవాలన్నమాట. అలాగే ఒక సిస్టర్ అయితే ఇక్కడ దొండ తీగ మీరు ఎలా నాటారు అని అయితే అడిగారండి. నేను ఊరు నుంచే ఒక చిన్న దుంపనైతే తెచ్చుకున్నాను. దాన్ని తీసుకొచ్చి ఒక బబుల్ క్యాన్లో అయితే పెట్టుకున్నానండి. మంచి ఎరువులో చాలా బాగా పెరిగింది. తర్వాత సెల్లర్లోకి వెళ్ళాక అదైతే చూసారుగా ఫుల్గా అలా ఎండిపోయిందండి. ఎండిపోయింది అయినా కూడా ఒక సైడ్ కొంచెం అంత పచ్చి ఉండేసరికి అది చాలా బాగా చిగుర్లు పెట్టింది. ఇక్కడ బయటకు వచ్చినాక వర్షాలకి అలా చిన్న చిన్న పిలకలు లాంటివి వస్తాయండి. అలాంటి ఒక్క పిలకైనా కూడా సంవత్సరం తిరిగేసరికి మనం పది మందికి ఇచ్చే అన్ని మొక్కలు అయితే తయారు చేసుకోవచ్చు. అలాగే కాడలతో కూడా పెరిగిద్దండి. సంవత్సరం తర్వాత కొంచెం అంతా ముదిరితాయి అనమాట దొండ తీగ అనేది. ఆ తీగ చిన్నపాటి స్టెమ్ముని మనం అంటు కట్టించుకున్నా వచ్చింది, లేదు కట్ చేయించుకొని సపరేట్గా నాటుకున్నా కూడా బాగా పెరుగుతాయండి. చూసారా, ఆ ముదురు కొమ్మ నుంచి కట్ చేసి యువతల పిలకనైతే అంటు కట్టించుకున్నాను. ఒకే చెట్టు కంటే కూడా అలా ఎలాగో తీగ జాతియే కదా, ఎక్కువ అంట్లు కట్టించుకుంటే కాయలు బాగా వస్తాయని నేనైతే ఇంకా ఇలాగైతే పందిరి పక్కన అల్లించుకున్నానండి. ఇదంతా కూడా ఇక్కడికి వచ్చినాకే రెడీ చేసుకున్నాను. ఇవన్నీ కూడా నేను వీడియోస్లలో పెట్టానండి. కాకపోతే స్టార్టింగ్ అవన్నీ రెడీ చేసింది మాత్రం పెట్టాను. ఈ మధ్య వర్షాలకి ఇవన్నీ బాగా వచ్చాయి కదా, వీడియోస్లలో కూడా మీకు చాలా బాగా కనపడుతుందండి. ఇదైతే బీర చెట్టుని ఇంకా రెండు ఒకే పందిరికి అల్లిద్దాంలే, బీర తీగ ఎలాగో త్వరగా అయిపోయిద్ది, దొండకాయలు వన్ ఇయర్ మొత్తం కూడా కాస్తూ ఉంటాయండి. ఇంకా అలాగే ఇక్కడైతే రెండు అరటి దుంపలు కూడా పెట్టాను అనమాట, చిన్న పిలకలు తీసుకొచ్చి. అంటే మనం కాయలు కాసేదాకా ఉండలేకపోయినా ఆకులనైనా యూజ్ చేసుకోవచ్చు. శ్రావణ మాసం అలాగే కార్తీక మాసంలో అంత పూజలు చేసుకుంటాం కదా. సిటీలలో ఎక్కడికో పోయి ఎవరినో అడగాలంటే కొంచెం కష్టంగా ఉంటుందండి. అందుకని ఇలా స్పేస్ ఉన్న కాడ ఒక చిన్న మొక్కను పెడితే సరే, మనం ఖాళీ చేసి వెళ్ళిన తర్వాత అయినా ఎవరో ఒకరు దానికి ఎవరికైతే అరటిపళ్ళ మీద పేరు రాసి పెడితే వాళ్ళు తినగలుగుతారు. మనం కాయల కోసం ఆశించకుండా నేనైతే ఆకులు ఉంటే చాలే మనకి పూజకని అన్నిటినైతే నాటి పెట్టుకున్నానండి. తర్వాత సంగతి తర్వాత మనకి ఏవి ఎంతవాటికి ప్రాప్తం ఉంటే అంతవాటికి అనమాట. ఇంకా తులసి కోట దగ్గర ముగ్గేసుకుందామని ఇదైతే మొన్నంతా రెడీ చేసుకున్నాను కదండి. వర్షానికి ఇంకా ఎక్కువ గాలి దుమ్ము అసలుకైతే విపరీతమైన మట్టి అనమాట. అందులో చుట్టూరంతా మట్టి ప్లేస్ కదా, అదంతా నిండుకునేది మట్టి మట్టి అయిపోతూ ఉంది. పెద్ద గాలి కూడా వస్తూ ఉందండి. ఇంకా దీపం పెడితే ఎలా ఉంటుందో ఏమో అనుకుంటా చేసుకుంటూ ఉన్నాను. సరే మనం డైలీ చేయలేకపోయినా శుక్రవారం ఒక రోజైనా అమ్మవారికి ప్రశాంతంగా చేసుకుందాము అనే ఒక ఉద్దేశంతో అయితే ఇంకా పూజనైతే స్టార్ట్ చేసుకున్నానండి. కొంచెం అంత పసుపుతో అలికి పైన అయితే కమలం ముగ్గు వేసుకున్నాను. కింద అయితే నేను విభూది పౌడర్తో ముగ్గు పెట్టుకుంటానండి ఎప్పుడూ కూడాను. నా చాలా వీడియోస్లలో కూడా షేర్ చేస్తానన్నమాట. అది అనేది చాలా బాగుంటుంది విభూది పౌడరు ముగ్గు పెట్టుకోవడానికి. అంటే గుమ్మం ముందర అదంతా వేయను కానండి, మనం గడపలో పూజించుకున్నప్పుడు మధ్యలో విభూది పౌడర్ కలిపి పెడితే తెల్లటి చుక్కల్లాగా బాగుంటాయి కలగా. అలాగే తులసమ్మ దగ్గర ముగ్గు పెట్టుకోవడానికి కూడా నీట్గా ఉంటుందండి. నాకైతే చేత్తో వేసే కూడా అంత బాగా రాదు. నేను ఆ విభూది పౌడర్ని అయితే బ్రష్తో కలుపుకొని ముగ్గు పెట్టేసుకుంటా. చకచక పని అయిపోద్ది అది ఈజీగా కూడా. నేను కార్తీక మాసంలో అయితే రెగ్యులర్గా చేసుకుంటానండి. ఇప్పుడైతే కొంచెం పనులు ఎక్కువ ఉంటాయి కదా, అందుకనేసి శుక్రవారం మంగళవారాలు మాత్రమే చేయడానికి ప్రయత్నిస్తూ ఉంటాను. ఇంకా ముగ్గు అదంతా పెట్టిన తర్వాత దీపాన్ని అయితే ఇంట్లో దేవుడి గుడిలోనే ముట్టించుకొని వచ్చానండి. బయట ఒకటి గాలి అనమాట, గాలికి అంటుకుంటుందో లేదో అనేసి ఇంట్లోనే దీపం వెలిగించుకొని వచ్చి రెండు పువ్వులు, కొంచెం అంత పసుపు కుంకుమ అవన్నీ ముందే అలంకరించుకున్నా కదా. ఇంకా దీపాన్ని అయితే తీసుకొచ్చి కొంచెం అంత బెల్లము శనగపప్పుతో నైవేద్యాన్ని అయితే పెట్టానండి. అవి కూడా ఒక గంట తర్వాత ఎలుకలే తినేసినాయి. సర్లే ఎవరు తింటే ఏమైందిలే అని ఇంకా బౌల్ అయితే తెచ్చి ఇంట్లో పెట్టుకున్నానండి. హారతి ఇచ్చే కూడా కొంచెం అంత ఫస్ట్ వెలిగిస్తే గాలండి, చూసారుగా మీకు చెట్లు ఆకులు ఎంతగా కదులుతున్నాయో అర్థమైంది. అప్పుడప్పుడు నా ట్రైప్యాడ్ కూడా కదులుతా ఆల్రెడీ ఒకసారి అయితే బొక్క బోర్ల పడిందండి. ఫోన్కి అయితే రెండు ప్యాచీలు కూడా అయినాయి. ఇంకా యూట్యూబ్ సంగతి ఏమో కానీ ఈ ఫోన్ పోయేలాగా ఉందిరా దేవుడా అనేసి అయితే అనుకున్నాను.
ఏదేమైనా ఇంతకీ ఫోన్‌కైతే అంత పెద్దగా డ్యామేజ్ ఏమి అవ్వలేదులేండి. ఎలాగో ఒకలా యూట్యూబ్ అయితే వీడియోస్ అయితే తీసుకుంటూనే ఉన్నాను. అయితే మటుకు ఎంత పెద్ద గాలులు వస్తున్నాయనండి, ట్రైప్యాడ్ కూడా నిలబడినంత గాలి అయితే వస్తూ ఉంది. ఈ తర్వాత మూడు నెలల తర్వాత తులసమ్మ పూజ చేశాను కదండి, కాస్తంత ధూపం కూడా వేసి ఇంకా వాకిట్లో ఈశాన్యం మూలనండి ఉడ్లీ బౌల్లో ఇలా గణేష్ని పెట్టుకొని ఉడ్లీని అయితే డెకరేషన్ చేసుకున్నాను. ఆ పూజ, ఈ ఉడ్లీ డెకరేషన్ ఇదంతా ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి మీకు గనక నచ్చినట్టయితే. అలాగే కాణిపాక వెళ్ళి వస్తూ వస్తూ లడ్డు ప్రసాదం అయితే తీసుకొచ్చుకున్నామండి. ఈరోజు నైవేద్యంగా ఇంట్లో కూడా ఒక టెంకాయని కొట్టుకొని లడ్డు ప్రసాదాన్ని నైవేద్యంగా అయితే వడ్డించుకున్నాం అనమాట. ఇవాళ శుక్రవారం పూజ అయితే ఇలా జరిగిందండి. అలాగే ఒకళ్ళైతే కామెంట్లు అడిగారండి, మీ పూజ దేవుడి ఫొటోస్ ఏ మూలన పెట్టుకున్నారు అనేసి అయితే. మేమైతే ఈశాన్య మూలనే పెట్టామండి. ఎందుకంటే ఊర్లో అయినా అలాగే పెట్టుకుంటాం, ఎక్కడైనా కూడా అలాగే పెట్టుకుంటామండి. ఈ గ్యాప్లో పాము పాము అని ఒక పెద్ద సౌండ్ అయితే వచ్చింది. ఏందని బయటికి వెళ్ళి చూస్తే మేము ఉండే పక్క రూమ్లోనే చిన్న పాము పిల్లండి. అదైతే నాగుపాము అంట. పాపం వచ్చిన వాళ్ళు కూడా దాన్ని చంపకుండా చిన్నగా ఒక డబ్బాలోకి పెట్టే ప్రయత్నం అయితే చేస్తూ ఉన్నారు. ఇంకెవరికైనా పాములంటే భయమే కదండి. అవి మనల్ని ఏమన్నా చేస్తాయేమోనని మన భయం, మనం వాటిని ఏదన్నా చేస్తామేనని వాటి భయం. అలా భయంతో అటు ఇటు కొట్టుమిట్లాడుతూ చిన్నగా అయితే ఆ డబ్బాలోకి వచ్చేసిందండి. వాళ్ళు ఎవరో ఇంతకీ పుణ్యాత్ములే, చిన్నగా డబ్బాలోకి అయితే పట్టేసి దూరంగా ఎడన్నా వదిలేద్దామని తీసుకెళ్తూ ఉన్నారండి. వాళ్ళైతే చాలా డేర్ చేశారు. నాకైతే దాన్ని చూడంగానే కొంతసేపు అయితే భయం వేసింది. వాళ్ళు ఒకరికొకరు డబ్బాలో పెట్టేసుకొని జోకులు ఆడుకుంటూ వెళ్ళారు. ఇదంతా జరిగేసరికి ఒక్క క్షణంగా పాము పాము అనేసరికి ఏం అర్థం కాలేదండి. కరెక్ట్గా మధ్యాహ్నం టైం అనమాట. సరే పూజ అదంతా వెళ్ళింది అయిపోయింది, కాసేపు పడుకుందాం అనే లోపు అలా జరిగింది. ఈ గ్యాప్లో ఇంకా మళ్ళీ వచ్చి సరే మొక్కల్లో కొంచెం కలుపు ఉందేమో తీద్దామని ఇలా వచ్చి వీటిని అయితే చూసుకుంటూ ఉన్నానండి. ఈరోజైతే శంకు పువ్వులు రెండు పూసాయి అన్నమాట, వైట్ కలరు. వీటినైతే నేను గింజలే పెట్టానండి. అంటే కొంచెం అంత పెద్దగా పెరిగిన తర్వాత గింజలు పెట్టేసుకుంటే మొక్కలైతే బాగానే వచ్చాయి. ఇంకా అదిగో ఇదిగో అనేలోపు రానే వచ్చిందండి వర్షం అయితే. గబగబా ఫస్ట్ అయితే బట్టలు తెచ్చి లోపల వేసేసాను, సామాన్లు కడగలేదు, కట్టెలు కొట్టుకోవాలి, ఇన్ని పనులు ఆగిపోయినాయి. ఇదేందిరా దేవుడా హఠాత్తుగా వచ్చింది వర్షం అనిపించిందండి. నైటు పనంతా అయినాకైతే మనసుకి హాయిగా ప్రశాంతంగా ఉంటుంది. ఇలా అర్ధాంతరంగా వస్తే చేసేది ఏం లేదండి. కానీ అది మనం చెప్పినట్టు రాదు కదా, దాని టయానికి అది వచ్చేసిద్ది అనమాట. వర్షం వచ్చి ఇంకా ఆగిపోయిన తర్వాత కట్టెలైతే అస్సలు లేవండి. ఈ మధ్య పిల్లలు కూడా వాళ్ళకి వర్క్ ఎక్కువ ఉండడం వల్ల కట్టెలు కొట్టే కూడా ఎవరికి ఖాళీ దొరకట్లేదు.
అలాగని పూర్తిగా మనం వాళ్ళ మీద ఆధారపడితే బాగోదు కదా. అప్పుడప్పుడు కొంచెం టైం దొరికినప్పుడల్లా నేనే కట్టెలన్నీ కొట్టి పొయ్యి దగ్గర అయితే పెట్టుకుంటానండి. పొయ్యి మీదకి వండేకి బియ్యం ఇవంటే తడవకుండా ఇంట్లోనే జాగ్రత్తగా ఉంటాయి. కట్టెలు తడిసినాయి అంటే కట్టెల పొయ్యి మీద వంట చేసేకి చాలా అంటే చాలా కష్టంగా ఉంటుందండి. అది ఉదయాన్నే చలిగాలికి ఒక రాగాన పొయ్యి మండదు, కళ్ళు మండుతూ, పొగలు ఎగుస్తూ అంతే ఇంత అవస్థ అయితే ఉండదు. ఇంక అందుకని నేనైతే ఆ వర్షానికి రాకముందే ఈ కొన్ని కట్టెలైతే తీసి లోపల పెట్టాననమాట. పొయ్యి దగ్గర చకచక వేసేసా. ఆ వాన పోయినాక ఇంక వాటినే బయటేసి కొట్టుకుంటా ఉన్నాననమాట. ఈ లోపల కొడితే ఆ నేలంతా లెగిసిపోయి మళ్ళీ రాళ్ళన్నీ బయటకు వస్తాయండి. అందుకని ఇంక అటు బట్టలు ఆరేసేకెళ్ళి అక్కడే చీలగొడతాననమాట. ఏదేమైనా కట్టెలు కొట్టేది కొంచెం అంత కష్టమైన పనే అండి. మగవాళ్ళు చేసే పని ఆడవాళ్ళు చేయాలంటే అలాగే ఉంటుంది. కానీ మా పిల్లలు ఏదన్నా అడిగితే కొంత ఒక రోజు కొంచెం తీరిగ్గా ఉన్న రోజేమో కట్టెలన్నీ చక్కగా కొట్టి జాగ్రత్తగా అన్నీ పొయ్యి దగ్గర వేసి పెడతారు. వాళ్ళకి పని ఏదన్నా ఎక్కువైన రోజు అడిగితే ఆడవాళ్ళ పని మగవాళ్ళ పని అని తేడా ఏం లేదు, అందరూ అన్నం తింటున్నాం కదా, అందరికి శక్తి ఉంటుంది, అందరూ శక్తిమానులే అని ఏవేవో కుళ్ళు జోకులు వేస్తారండి. ఏదేమైనా నేనైతే పూర్తిగా ఒకళ్ళ మీద అయితే డిపెండ్ అవ్వనండి, నేర్చుకుంటాను. ఇలా మనకి ఏదైనా ఇరుకు ఇబ్బందికి అవసరమైద్దని ఖచ్చితంగా ప్రతి ఒక్క పని మనం నేర్చి పెట్టుకోవాలండి. నేనైతే అదే చెప్తాను. ఆడవాళ్ళే కాదు మగవాళ్ళే కాదు, ప్రతిదీ మగవాళ్ళ మీద ఆధారపడకూడదనమాట. ఆ పర్సను బయటికి వెళ్ళి తిరిగి ఇంటికి వచ్చినంత వరకు ఒక పని కోసం ఎదురు చూడకూడదు. ఎంతో కొంత పని అనేది మనం నేర్చి పెట్టుకోవాలి. ఏదో పని ముఖ్యమైన పని ఇంకా ఆ మనిషే వచ్చి చెయ్యాలి అనని అనుకుంటే తప్పక వీలైనంత వటికి మనం కూడా అన్ని పనులు నేర్చి పెట్టుకోవాలండి. ఇంక సామాన్లు అవన్నీ కడిగేసి వర్షం వెళ్ళిన వెంటనే కట్టెలన్నీ కొట్టి పెట్టుకున్నాను. ఇంకా నైటు అన్నము తోటకూర పప్పు చేశానండి. ఇక్కడ మా అల్లుడైతే ఆ లడ్డు ప్రసన్న అంతా కొబ్బరి ముక్కలు అవన్నీ కట్ చేసి పక్కన పెట్టాడు. ఎనిమిది గంటలకి పిల్లలు భోజనానికి వస్తారు కదండి, అప్పుడు ఇచ్చామంటే తలా కొంచెంగా వాళ్ళే తీసుకొని తింటారనమాట. నేను ఉదయానికి దొండకాయలు ఫ్రై కోసం కట్ చేస్తున్నానండి. ఇవి నైటే కట్ చేయకపోయినాను అనుకో, ఉదయాన్నే కొడవలి కాడ కూర్చొని చెయ్యి కోసుకోవడమా లేదా ఇంకా వాటిని కోయడమా ఏదో ఒకటి జరిగిద్ది. ఆ నిద్ర మత్తులో అర్థం అవ్వదండి. లేదంటే గంట సేపు పని పట్టిద్ది అనమాట. అందుకని నైటే కొంచెం అంత ఓపిక చేసుకొని పనంతా కూడా ఉదయానికి రెడీ చేసి పెట్టుకుంటాను. ఇంకా కుక్కర్లో అయితే తోటకూర పప్పు రెడీ అయిందండి. ఈరోజు అప్పడాలు వేద్దామని ఒక పక్క స్టవ్ మీద ఇంకా బాండీలో ఆయిల్ కూడా పెట్టాను అనమాట. ఇవి కట్ చేసే లోపు అంటే అన్నీ కట్ చేయలేనులేండి, సగం కట్ చేసి అప్పడాలు అవి వేసి వాళ్ళకి భోజనం పెట్టిన తర్వాత మిగతాయి కట్ చేసుకోవచ్చులే అనేసి అయితే అనుకున్నాను. మళ్ళీ అంట్లు తోమే ప్రోగ్రామ్ ఒకటి ఉంటుంది కదా, నైటు ఎంత చలిగాలైనా ఏదైనా అంట్లయితే నైటే తోమి పెడతానండి. పగలు ఉదయాన్నే అన్ని క్యారేజ్లు రెడీలో కావాలన్నమాట.
ఈలోపు ఒక అన్నొచ్చి ప్రసాదాన్ని తీసుకోవడానికి వచ్చి నాతో మాట్లాడుతూ ఉన్నాడు. పాపం ఆయనకైతే తెలీదండి ఫోన్ రికార్డ్ అవుతున్న సంగతి. నిల్చున్నంతసేపు నిల్చొని మాట్లాడి వెళ్తూ వెళ్తూ ఇంకా నవ్వుకుంటా ఉన్నాడు. అన్న ఫోన్లో రికార్డ్ అయ్యి నువ్వు అన్నంటే, నేను పడ్డా నా ఫోన్లో, నేను పడ్డా నా ఫోన్లో అని నవ్వుతూ ఉన్నాడండి. అన్న ఫోన్లో పడలేదు, ఫోన్ రికార్డ్ అయింది అంతేను, ఏం పర్లేదులే యూట్యూబ్లో పెడతాను అని చెప్తే నవ్వుకుంటూ వెళ్ళాడండి. కానీ పగలు ఎంత కష్టపడ్డా కూడా సాయంత్రం పూట కొంచెంసేపు ఆ నలుగురు కూర్చొని మాట్లాడుతూ ఉంటే అదొక సరదాగా ఉంటుందండి. ఒంటరిగా ఉండి ఉండి ఒంటరిగానే అలవాటు అయిపోద్ది. కానీ ఇలా నలుగురితో మాట్లాడుతూ ఉంటే ఎంత కష్టమైనా కూడా మనకి కష్టమనే అనిపించదండి. చాలా హ్యాపీగా సంతోషంగా ఉంటాం. కానీ అందరూ ఇదే చేయాలని లేదండి, ఎవరికి నచ్చిన పని వాళ్ళు సంతోషంగా చేసుకోవచ్చు అనమాట. ఇంక ఇక్కడైతే అప్పడాలు అవన్నీ వేసేస్తున్నాను. అప్పటికే ఎనిమిదిన్నర అయింది నైట్ టైము. మా పిల్లలందరూ ఎదురు చూస్తున్నారు భోజనం కోసం, అయిందా అక్క అయిందా అక్క అని. పగలంతా పని చేసి వస్తారు కదండి, తొమ్మిది గంటలకల్లా నిద్ర వచ్చినట్టు నటిస్తారు వాళ్ళు అంతే, కానీ టయానికైతే నిద్రపోరు. నేను ఇంకా ఫోన్ ఆన్ చేశానంటే మాది కాదు ఈ ప్రపంచం, మాకు ఏం తెలియదు అన్నట్లుగా తలలు దించుకొని సైలెంట్గా ఉంటారండి. ఇంకా దొండకాయలు అన్నీ కట్ చేసి దాని మీద ఒక గిన్నె బోర్లించి పెట్టుకున్నాను. ఇంకా అలాగే అంట్లన్నీ కూడా కడిగేసి పెట్టానండి. అవి కడిగేటప్పుడు వీడియో తీద్దామంటే ఫస్ట్ గాలికి భయపడాల్సి వస్తుందండి, అందుకనేసి అయితే కడిగేది ఏం షూట్ చేయలేదు. ఈ వ్లాగ్ అయితే ఇంతటితో ఎండ్ అవుతుందండి. నా వ్లాగ్ ఎలా ఉందో, నా ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.